విద్యార్థులారా, క్షిపణి శాస్త్రవేత్త, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న, దాంతోపాటుగా భారత 11వ రాష్ట్రపతిగా ఉన్నటువంటి మహానుభావుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈయన తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వర ప్రాంతంలో ధనుష్కోటి దగ్గర సాధారణ బీద ముస్లిం కులంలో జన్మించినటువంటి గొప్ప ప్రపంచ మేధావి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన పుట్టిన తర్వాత ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే పెద్ద కుటుంబం వాళ్ళది. ఆ పెద్ద కుటుంబం తర్వాత ఎందుకంటే ఒకరిద్దరు ఉంటేనే కొద్దిగా పూటగడ కష్టంగా ఉంటుంది. పెద్ద కుటుంబం కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని సాకడం వల్ల ఆయనకు చాలా కష్టతరమైన పరిస్థితి ఉంది. అటువంటి సందర్భంలో ఆయన అనేక కష్టాలు పడిండు. ఎందుకంటే సముద్ర మార్గంలో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులను మన పడవల మీద అక్కడిక్కడ తీసుకుపోయేటోడు. అటువంటి ఆ డబ్బులు వస్తే కుటుంబాన్ని సాదే పరిస్థితి జైనుద్దీన్ గారికి ఉన్నది. అటువంటి సందర్భంలో పెరిగి పెద్ద ఎత్తున సందర్భంలో ఈయన రామనాథపురంలో 1 నుంచి 10వ తరగతి చదువుకున్నాడు. 10వ తరగతి పాస్ అయిన తర్వాత 11వ తరగతి, 12వ తరగతికి పోయిన తర్వాత 12లో ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత ఏం చేయాలి అని ఇంటి దగ్గర పనులు చేసుకోవాలి. వాళ్ళ నాయన చేపల వేట పోయాడు సముద్ర మార్గం. చేపల వేట పోతున్న సందర్భంలో ఈయన కూడా తోలుకపోవాలి, ఇంటికాడ పెట్టేటోడు కాదు. చేపల వేటకు రోజు పోయేటోడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. పోయిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటంటే ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. ఆయన బాగా చదువుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇంటికాడ అల్లారు ముద్దుగా పెరిగినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు పడవల ప్రయాణం పోయిన తర్వాత ఆయనకు ఇబ్బంది పరిస్థితి వచ్చింది. ఆయన అనుకుంటున్నాడు, ఆయన నేను ఈ పని చేయలేదంటే, లేదు బిడ్డ నీవు పని చేయాలి, నీవు పని చేస్తేనే, ఈ పని చేస్తేనే మీకు కూడా తెలుస్తుంది, కాబట్టి నువ్వు తప్పనిసరి పని చేయాలని కొడుకు చెప్పుకుంటాడు. ఆ సందర్భంలోనే కొడుకు ఏం చేసిందంటే నేనే పని చేసుకోవాలనుకుంటాడు. అప్పుడు ఆ గ్రామంలో ఆ ప్రాంతంలో పేపర్ వేసుకునేటోడు. తెల్లవారుజామున 3 గంటలకు లేచి పేపర్ వేసేటోడు ఏపీజే అబ్దుల్ కలాం. 3 గంటలు లేచి పేపర్ వేసి 4, 4:15 అయ్యేవరకే మళ్ళా స్నానం చేసుకొని వచ్చి నమాజ్ చేసుకునేటోడు. తదనంతరం మళ్ళీ ట్యూషన్కి పోయేటోడు. అంత కష్టపడి పనిచేసినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం ఇంటర్ 12వ తరగతి పాస్ అయిన తర్వాత ఆయన దిశ మారిపోయింది. మద్రాసు పోయిన తర్వాత ఫిజిక్స్లో డిగ్రీ పట్టా తీసుకున్నాడు. పట్టా తీసుకున్న తర్వాత ఆయన ఆలోచనలో మార్పు వచ్చింది. ఆయన ఆలోచనల మార్పు రావడానికి ప్రధాన కారణం ఏమంటే, పాఠశాలలో గురువులు ఉంటారు, ఇంటర్లో కూడా గురువులు ఉంటారు, డిగ్రీలో కూడా గురువులు ఉంటారు. పిల్లల మీద ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక గురువు ప్రభావం ఉంటుంది. ఆయన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసే సందర్భంలో ఆయన గురువుల ప్రభావం గణనీయంగా ఉంది. ఆయన సముద్ర మార్గంలో తండ్రి వెంబడి పోతున్న సందర్భంలో ఆకాశ మార్గంలో పక్షులు ఎగురుతూ ఎగురుతూ పోతా ఉంటే నేను కూడా ఈ పక్షిలాగా ఎగరాలని అలా నాన్నకు చెప్పినంట. నీవే ఎగురుతావురా, 12 ఫెయిల్ అయినటువంటి వ్యక్తి నీవే ఎట్లా ఎగురుతావు అంటే, లేదు నాయన, నేను ఎప్పుడైనా కానీ ఆ పక్షిలాగా ఎగిరే రెక్కలు నేను కట్టుకుని ఆ పక్షిలాగా ఎగురుతా అని చెప్పినంట. తండ్రి ఒక వ్యక్తి ఆనందంగా ఉంది, ఒక వ్యక్తి బాధ ఉంది. అటువంటి సందర్భంలో ఎప్పుడైతే ఆయన సముద్ర మార్గంలో పోతున్నప్పుడు కలలు కన్నాడు. అటువంటి కలలు నిజం చేసుకోవడానికి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేస్తున్న సందర్భంలో ఆయన కలలు చెప్పిండు. నేను ఆనాడు కలలుగా ఏమో చూస్తున్నావు పడకోవాలి, అక్కడే చూస్తున్నారా? ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్న సందర్భంలోనే ఆయన చిన్నప్పుడు కలలు కన్నాడు కదా, ఆ కళను సాకారం చేసుకోవాలని, ఆ కళను నిజం చేసుకోవాలని అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ దగ్గర ఆయన దగ్గర మాట్లాడినట్టు, సార్ నేను కూడా ఇటువంటి విమానాన్ని నడుపుతాను. ఆయన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదువుతున్న సందర్భంలో ఒక వ్యాసం రాసిందంట. ఆ వ్యాసం అప్పటి తమిళనాడు రాష్ట్రం మొత్తం కూడా ఒక ప్రభంజనం అయిందంట. మన విమానాలు మనమే తయారు చేసుకుందాం, మన హెలికాప్టర్లు మనమే తయారు చేసుకుందామని ఆ వ్యాసం రాస్తే అప్పుడు తమిళనాడు ప్రాంతం అంతా ఆ వ్యాసం ఒక ప్రభంజనం అయిందంట. అప్పుడే ఆయన పేరు ప్రతిష్టలు వచ్చినవి. ఏపీజే అబ్దుల్ కలాం ఎవరు అప్పుడే ప్రశ్నలు వచ్చినాయి. అని ఒక సందర్భంలో ఆయన సన్మానం చేసే సందర్భం వచ్చింది. యూనివర్సిటీ తీసుకుపోయే సందర్భం సన్మానం చేస్తూ ఉంటే ఆ సన్మానాన్ని ఆయన తబ్బిబ్బైపోయిందంట. బా నాకు ఇంత గొప్ప సన్మానం జరుగుతుందని ఆయన ఒక్కడి సన్మానాన్ని కోలే, తనకెవరైతే ప్రేరేపించిన ఆ గురువులను తీసుకుపోయి గురువులను ముగ్గురు నడ కూర్చోబెట్టుకొని ఆ గురువుల సమక్షంలో సన్మానం పొందుతూ ఉంటే ఆయన అన్నాడు, నా జీవితం ధన్యమైపోయింది, ఇక నేను ఈ దేశానికి కావలసినటువంటి అనేక అంశాలను పరిశోధన చేస్తా, పరిశీలన చేస్తా అని సమాజానికి సందేశం ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. ఆయన డిఆర్డిఓలో ఉద్యోగం వచ్చింది. డిఆర్డిఓలో ఉద్యోగం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి జవాన్ల కోసం, మిలిటరీలో పనిచేసే వ్యక్తుల కోసం హెలికాప్టర్, బుల్లి హెలికాప్టర్ను తయారు చేసినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. తదనంతరము ఇస్రోలో పనిచేసిండు. ఇస్రోలో పనిచేసినప్పుడు అనేక అంతరిక్ష యానానికి పంపించేటువంటి అనేక క్షిపణులు తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన యొక్క టెక్నాలజీతోన రోహిణి ఉపగ్రహాన్ని ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆకాశ మార్గాన్ని పంపించినటువంటి గొప్పైన శాస్త్రవేత్త ఏపీజే అబ్దుల్ కలాం గారు. అదేవిధంగా పోఖ్రాన్ పరీక్షలు కూడా సక్సెస్ చేసి ప్రపంచాన్ని అబ్బురపరిచినటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. అంత గొప్పైన వ్యక్తి. ఆయన యొక్క టెక్నాలజీ, ఆయన మేధాశక్తిని మెచ్చుకున్నటువంటి అప్పటి భారత ప్రధానమంత్రి తనకు సలహాదారుగా నియమించుకున్నటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ఇస్రోకు ప్రధానంగా సెక్రటరీగా పనిచేసినటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం చేస్తున్నటువంటి శాస్త్ర సాంకేతిక రంగంలో నిష్ణాతులైనటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు ప్రపంచానికి ఛాలెంజ్ చేసి ప్రపంచ దేశంలో భారతదేశం కూడా శాస్త్ర సాంకేతిక రంగంలో గొప్పదని చాటి చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. అంత గొప్పైన వ్యక్తి. అదేవిధంగా ఇంకా ఈ సమాజానికి ఇంకేమైనా అందించాలి ఉద్దేశంతోన ఒక ఆయన దోస్తు, ఆయన స్నేహితుడైనటువంటి డాక్టర్ సోమయాజులు. డాక్టర్ సోమయాజులు ఆయన గొప్పైనటువంటి శస్త్రచికిత్స నిపుణుడు. గుండెను గుండెను మార్చి గుండెను పెట్టేటువంటి శస్త్రచికిత్స నిపుణుడైనటువంటి సోమయాజులు ఇద్దరు కలిసి ఒక స్టంట్ను కనుక్కున్నారు. ఏ స్టంట్ అంటే మనకు గుండె నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తే మొత్తం ఓపెన్ హార్ట్ సర్జరీ చేయకుండానే, ఓపెన్ హార్ట్ సర్జన్ చేయకుండానే స్టంట్ వేస్తారు. స్టంట్ అంటే ఈ కాళ్ళ దగ్గర, చేతుల దగ్గర మనకు ఇంజెక్షన్ చేస్తారు. అట్లాంటి స్టంట్ను కనుక్కున్నటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. ఆ స్టంట్కు పేరు ఏంటంటే కలాం రాజు స్టంట్. కలాం రాజు స్టంట్ను కనుక్కున్నది ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం. అదేవిధంగా పల్లెల్లో ఉన్నటువంటి బీద జనానికి పట్టణాలు పోయి ఆపరేషన్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుందని దానికి ఒక ట్యాబ్లెట్ కూడా కనుక్కున్నాడు. ఆ ట్యాబ్లెట్ పేరే కలాం రాజు ట్యాబ్లెట్. అంత గొప్పైన వ్యక్తి కాబట్టి శాస్త్ర సాంకేతిక రంగాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. కాబట్టి అప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా ప్రతిపాదన చేసి గెలిపించుకున్నటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయిన తర్వాత ఆయన రామేశ్వరంలో ఉండి మన సైంటిస్ట్గా ఉన్నటువంటి ఆయన రాష్ట్రపతి భవన్కు రెండు సూట్ కేసులు తీసుకొని పోయినాడు. ఆ రెండు సూట్ కేసులో ఒక సూట్ కేసులో ఒక కోర్టు ఉంది, ఇంకో సూట్ కేసులో ఇంకో కోర్టు ఉంది. రెండు కోర్టులు తీసుకొని పోయిండు. అక్కడ ఉన్నటువంటి పని మనుషులు అబ్బా అబ్దుల్ కలాం గారు వస్తుంటే కోర్టు చాలా తీసుకురావచ్చు అనుకో, ఏం తీసుకుపోయిండు? తను వేసుకున్న ఒక డ్రెస్ ఉన్నది, తర్వాత ఈ సూట్ కేసులో ఒక డ్రెస్, ఈ సూట్ కేసులో ఒక డ్రెస్, రెండు సూట్ కేసుల్లో రెండు కోట్లు వేసుకునే కోట్లు తీసుకుపోయి తర్వాత ఆయన రాష్ట్రపతి భవన్కి అడుగుపెట్టినప్పటి నుంచి ఇంకా ఈ దేశం ఉన్నటువంటి విద్యార్థుల చైతన్యం చేయాలి, ఈ దేశంలో ప్రజల చైతన్యం చేయాలి, భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలపాలని తపనతో ఉన్నటువంటి గొప్పైనటువంటి అంతరిక్ష నిపుణుడు, అదేవిధంగా missile man of India APJ Abdul Kalam కలలు కన్నాడు. ఆయన ఏం చేయాలి, పిల్లలు చెప్పాడు, కలలు కానండి, కలలు సాకారం చేసుకో. ఇప్పుడు మనం ఈ పాఠశాలలో ఎట్లా రోజు మీటింగ్ పెడుతున్నామో ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా పాఠశాల వచ్చినా, యూనివర్సిటీ వచ్చినా, డిగ్రీ కాలేజ్ వచ్చినా, పీజీ వచ్చినా, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినా అందరి దగ్గర విద్యార్థులు మాట్లాడేటోడు. మాట్లాడేం చెప్పేటోడు, ఓ ప్రియమైన విద్యార్థులు, కలలు కానండి, కలలు సాకారం చేసుకోండి. ఆ కలలు సాకారం చేసి మీరు కష్టపడండి, కష్టే ఫలితే సుఖే. ఎక్కడ అయితే అవమానం జరుగుతుందో అక్కడే గౌరవం పొందండి, ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే వెతకండి. మీరు కలలు కనండి, కలలు సాకారం చేసుకోండి. అదేవిధంగా మన పుట్టుక సాధారణం కావచ్చు, మన పుట్టుక సాధారణం కావచ్చు, మరణం మాత్రం ప్రభంజనం కావాలని చెప్పినటువంటి వ్యక్తి శాస్త్ర సాంకేతిక నిపుణుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. అంత గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. అందుకోసం ప్రియమైన విద్యార్థులారా, ఆయన రాష్ట్రపతి అయిన తర్వాత మొత్తం కూడా దేశమంతా చాలా సంతోషపడ్డది. అదేవిధంగా మనకు భారత ప్రభుత్వం పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న అవార్డులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ప్రపంచవ్యాప్తంగా 40 యూనివర్సిటీలు ఆయనకు ఘనంగా డాక్టరేట్ ఇచ్చి గౌరవింపబడినటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ప్రియమైన విద్యార్థులారా, ఆయన చెప్పుకున్నాడు, నాకు ముగ్గురు అమ్మలు, నాకు ముగ్గురు అమ్మలా చెప్పుకున్నాడు. ఒక అమ్మ నాకు జన్మించిన అమ్మ, రెండో అమ్మ ఎవరంటే ఎక్కడో యుగోస్లేవియా ప్రాంతంలో పుట్టి భారతదేశానికి వచ్చి కుష్ఠరోగులకు సేవ చేసినటువంటి గొప్పనమ్మ మదర్ తెరిసమ్మ నాకు రెండో అమ్మ అని చెప్పుకున్నాడు. మన మూడవ అమ్మ ఎవరంటే ఈయనకు పాటలన్నా మాటలన్నా సాహిత్యం అన్నా సంగీతం అన్నా ఎనలేని పిచ్చి పిచ్చి పిచ్చి. ఆయన ఏం చేసుకున్నాడు? ఎంఎస్ సుబ్బలక్ష్మి భారతదేశం కాదు ప్రపంచమంతా మనకు ప్రభావితం చేసినటువంటి సంగీత విద్వాంసురాలైనటువంటి ఎంఎస్ సుబ్బలక్ష్మిని తన తల్లిగా గుర్తించుకున్నాడు. కాబట్టి నాకు ముగ్గురు అమ్మల ముద్ర బిడ్డనని చెప్పుకుంటాడు. నాకు ముగ్గురు అమ్మల ముద్దుల బిడ్డ ఈ అబ్దుల్ కలాం అని చెప్పుకున్నటువంటి గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఎందుకంటే మనిషి అన్నవాడు మరణించక తప్పదు. ఆయన షిల్లాంగ్ ప్రాంతంలో షిల్లాంగ్లో ఎట్లనే విద్యార్థుల దగ్గర మాట్లాడుతున్న సందర్భంలో మనకు గుండెపోటు రావడం, గుండెపోటు మరణించడం జరిగింది. 2015 జూలై 27వ తారీఖున ఆయన భౌతికంగా మన దూరం అయిపోయిన ఆయన చూపించినటువంటి ఆలోచనలు, ఆయన చెప్పినటువంటి విషయాలు మనం తూచా తప్పకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమిళనాడు ప్రభుత్వం ఆయన మరణించిన తర్వాత ఆయన బర్త్డేను యువజన పునర్జీవన దినోత్సవం జరుపుకుంటుంది. తమిళనాడు ప్రభుత్వం యువజన పునర్నిర్మాణ దినోత్సవం జరుపుకుంటుంది. అదేవిధంగా అంతర్జాతీయ యుఎన్ఓ ప్రకటన చేసింది. యుఎన్ఓ ఏం ప్రకటన చేసిందంటే ఏపీజే అబ్దుల్ కలాం పుట్టినరోజును, ఏపీజే అబ్దుల్ కలాం పుట్టినరోజు ప్రపంచ విద్యార్థి దినోత్సవం జరుపుకోమని చెప్పింది. కాబట్టి అక్టోబర్ 15ను అంతర్జాతీయ విద్యార్థి దినోత్సవంగా జరుపుకుంటూ అంత గొప్పైన వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ప్రియమైన విద్యార్థులు, అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు. జైనుద్దీన్ తండ్రి గారు, ఆసియమ్మ తల్లి గారు, ఆసియమ్మ తల్లి గారు, ఆసియమ్మ తల్లి గారు. ముస్లిం కులములో పుట్టినారు, ముస్లిం కులములో పుట్టినారు, ముందు తరాల స్ఫూర్తి మీరు అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు. అహర్నిశలు కష్టించావు, అఖండ జ్ఞానిగా నిలిచావు, అఖండ జ్ఞానిగా నిలిచావు, అఖండ జ్ఞానిగా నిలిచావు. అంతరిక్ష శాస్త్రవేత్తవు, అంతరిక్ష శాస్త్రవేత్తలు అందరూ మదిలో నిలిచావు అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు, అబ్దుల్ కలాము గారు అందుకోండి మా సలాము మీరు. తమిళనాడు పుట్టావు, తారల వెలుగుల దివ్యావు, తారల వెలుగుల దివ్యావు, తారల వెలుగుల దివ్యావు. ధనుసు కోటిలో పుట్టినవు, ధనుసు కోటిలో పుట్టినవు, ధరణి అంతా తెలిసినవు అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. కష్టించి చదివావు, కాలజ్ఞానిగా నిలిచావు, కాలజ్ఞానిగా నిలిచావు, కాలజ్ఞానిగా నిలిచావు. కలకాలం గుర్తుంటావు, కారణ జన్ముడైనావు. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. పేదవానిగా పుట్టినవు, పేపరు బాయై తిరిగినవు, పేపరు బాయై తిరిగినవు, పేపరు బాయై తిరిగినవు. పేదవారికి ఆదర్శుడవు, పేరెన్ని కాగన్నావు. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. రామేశ్వరము బిడ్డవు, రాకెటును కనుగొన్నావు, రాకెటును కనుగొన్నావు, రాకెటును కనుగొన్నావు. రాష్ట్రపతి అయినావు, రాష్ట్రపతి అయినావు, రారాజుగా నిలిచినవు. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. బీదరికముల చదివినవు, భీష్ముడుగా నిలిచినవు, భీష్ముడుగా నిలిచినవు, భీష్ముడుగా నిలిచినవు. భీకర క్షిపణి కనుగొన్నావు, భీకర క్షిపణి కనుగొన్నావు, భారతరత్న పొందినవు. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. క్షిపణి శాస్త్రవేత్తవు, చిరకాలంగా నిలుస్తావు, చిరకాలంగా నిలుస్తావు, చిరకాలంగా నిలుస్తావు. యువత మదిలో నిలిచావు, యువత మదిలో నిలిచావు, యుగ యుగాలకు స్ఫూర్తిదాత అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము. ఇంజనీరు అయినవు, ఇంతింతయ్యి ఎదిగినవు, ఇంతింతయ్యి ఎదిగినవు, ఇంతింతయ్యి ఎదిగినవు. విద్యార్థులకు ఇష్టుడవు, విద్యార్థులకు ఇష్టుడవు, విశ్వఖ్యాతి నొందినవు. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము. నిప్పు లాంటి మిసైనువు, నిజమైన ఇండియనువు, నిజమైన ఇండియనువు, నిజమైన ఇండియను. నిత్య పరిశోధకుడావు, నిత్య పరిశోధకుడావు, నింగికి ఎగిన రాకెట్టువు. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాముని. అబ్దుల్ కలాం గారు అందుకోండి మా సలాము. అణ్వస్త్ర రూపకర్తవు, అనితర సాధ్యుడు అయినావు, అనితర సాధ్యుడు అయినావు, అనితర సాధ్యుడు అయినావు. ఆర్సీఐ సాధకుడావు, ఆర్సీఐ సాధకుడావు, అలు పెరుగాని ప్రొఫెసరు. అబ్దుల్ కలాం అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము. అఖండ జ్ఞాన గలము, అఖిలాండానికి బలము, అఖిలాండానికి బలము, అఖిలాండానికి బలము. అఖిల జనులకు స్ఫూర్తి మీరు, అఖిల జనులకు స్ఫూర్తి మీరు, అజరామంగా మీ కీర్తి. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు. అబ్దుల్ కలాం గారు, అందుకోండి మా సలాము మీరు, అందుకోండి మా సలాము మీరు, అందుకోండి మా సలాము మీరు. జోహార్ అబ్దుల్ కలాం కు, జోహార్ అబ్దుల్ కలాం కు, జోహార్ అబ్దుల్ కలాం కు, జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.